ఈ రోజు ఉదయం 7:30 ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోడ్ల ఎక్స్టెన్షన్ లో భాగంగా గతంలో భూమిలో ఉన్నటువంటి ఇనుముని వెలికి తీయడం జరిగింది. వెలికి తీసిన ఇనుముని గవర్నమెంట్ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో వేయడం జరిగింది. వేసిన ఇనుముని దొంగలు దొంగిలిస్తున్నప్పటికీ కూడా హాస్పిటల్ సంబంధించిన సెక్యూరిటీ సూపర్వైజర్ నిర్లక్ష్యం వల్ల దొంగని పట్టించుకొని పరిస్థితి. దీనివల్ల ప్రజాధనం దుర్వినియోగం వెళ్తున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేకపోవడం అనేది దుర్మార్గమైన చర్య అని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారకులైన వారిని తక్షణమే సస్పెండ్ చేసి ఎవరైతే ఇనుమును కొన్నారో వారిపైన కూడా కేసు నమోదు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పిన ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏం కాదమ్మా.
అమ్మ, ఇది హాస్పిటల్కి సంబంధించినది కదా, గవర్నమెంట్ సొమ్ము ఇది.
ఏది?
రాడ్డు ఈయన ఎత్తుకొచ్చాడు.
దాన్ని రాసి మీరు పట్టుకోండి వాడిని. మాకు సంబంధం అంటే గవర్నమెంట్ రాసింది దాని మీద.
మీరు కాటా ఎట్లా పెట్టుకుంటారు? మరి అడగాలి కదా,
అరే గవర్నమెంట్ అని రాసిందా అండి? ఉంటే నేను ఎందుకు తీసుకుంటా?
అంతేనా?
ఇప్పుడు మీరు అన్నది కరెక్టే. వాడు హాస్పిటల్ ఏమన్నాడు వాడు? అమ్మ మేము తెచ్చినా అన్నాడు. తీసుకోపోవాడి.
కాగా ఇప్పుడు తీయకు.